దట్టు ఈసారి బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు ఉండడం, ఈ దేశంలో ప్రధానమంత్రిగా పాపులర్ పర్సన్ ఉన్న నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు నలుగురు ఒకవైపు, పవన్ జగన్ గారు ఒకవైపు ఒకవైపు. ఇంత జరిగినా కూడా గత మెజారిటీని మించి రావడం అనేది ఖచ్చితంగా ఆశ్చర్యపోతుంది. అది పెద్ద అద్భుతం అవుతుంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు అలా వస్తుందని నమ్మి ఇది అద్భుతంగా జరగబోతుంది, నేషనల్ మన వైపు చూడడమే కాదు ఆశ్చర్యపోయేలా చూస్తుంది అనేది విశ్వాసం అని చెప్పారు. ఇంత పెద్ద విజయం నేను సాధించడానికి వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం ఎలా అయితే ఐప్యాక్ అనే ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకున్న అవగాహన కూడా ఒక ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళకి వెళ్ళి thanks చెప్పే ప్రయత్నం, వాళ్ళు కూడా అంతే పద్ధతిలో తమని నాయకుల్లాగా, వాళ్ళ ఉద్యోగస్తుల్లాగా కాకుండా వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక పాజిటివ్ యాంగిల్, అంటే ఒక ఎమోషనల్ కనెక్షన్ అనేది ఐప్యాక్కి జగన్ గారికి ఉన్నట్టుగా దీన్ని బట్టి అర్థమవుతుంది. కాబట్టి ఐప్యాక్కి ఆయనకున్నటువంటి అసోసియేషన్, భావోద్వేగమైన అసోసియేషన్, గెలుస్తారనే ధీమా, భారీ మెజారిటీతో గతం కన్నా ఎక్కువ దేశం ఆశ్చర్యపోయే రిజల్ట్స్ వస్తుందనే ఆత్మవిశ్వాసం, ఈ రెండు ఆయన సభలో కనపడింది.
సార్, అదేవిధంగా జగన్ ఈరోజు మాట్లాడుతూ ప్రశాంత్ కిషోర్ని ఎందుకు సార్ ఆయన గురించి మాట్లాడాల్సి వచ్చిందంట?
ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ గురించి సమాధానం చెప్పడం అన్ని విధాలా కరెక్ట్. ఎందుకంటే ఆయనకి ఐప్యాక్ ఒక సంబంధం ఉంది. గతంలో I Prashant Kishore Jaganmohan Reddy గారికి స్ట్రాటజిస్ట్గా పనిచేశాడు. అప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా ఆయన కింద పనిచేసినట్టు లెక్క. అట్లాంటి వ్యక్తి ఈరోజు ఒక రకంగా దేహ జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయాల్లో ఒక అనైతిక పద్ధతి పాటించాడు. ప్రశాంత్ కిషోర్ అనేది ఒక అనైతిక పద్ధతి పాటించాడు ఈ మొత్తం episode. Prashant Kishor as a business man లెక్క ప్రకారం, ఎందుకంటే ఏదైనా ఒక పార్టీ వాళ్ళు అనుకున్నట్టు ఒక ఒప్పందంకి వస్తే ఫైనాన్షియల్గా వాళ్ళు గెలుపు కోసం స్ట్రాటజీస్ రూపొందించే పని చేయొచ్చు. తెలుగుదేశం ఇస్తే తెలుగుదేశం చేయొచ్చు, వైసీపీ ఇస్తే వైసీపీ చేయొచ్చు. కానీ ఈయన ఇక్కడ అనైతికత ఎక్కడుందంటే ప్రశాంత్ కిషోర్లో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్యాక్ అగ్రిమెంట్ చేసుకున్నారు, పనిచేశారు, గుడ్. తర్వాత తెలుగుదేశం పార్టీలో పనిచేయడానికి పోవడానికి కూడా ఒక మీది మీదంతే బిజినెస్ మ్యాన్, మీరేమికి నైతికత ఇదేమి లేవు కదా, ఎవరు డబ్బులు ఇస్తే ఎవరు మీకు ఒప్పందం చేస్తే వాళ్ళకి అనుకూలంగా పనిచేస్తారు, అది మీ స్ట్రాటజీ ఉండొచ్చు, నేను కాదన్ను. కానీ చంద్రబాబు తెలుగుదేశం పార్టీకి పోవడంలో ఆయన వ్యవహరించిన తీరులో రెండు రకాల అనైతికత కనిపిస్తుంది. ప్రశాంత్ కిషోర్ ఒక స్ట్రాటజిస్ట్ కాకుండా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే ఈ రాష్ట్రంలో అనర్థాలని భావిస్తుందో ఆ అనర్థాలన్నిటికీ ప్రశాంత్ కిషోర్ మూలం అని చెప్పి మాట్లాడింది. ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్గా ప్రశాంత్ కిషోర్ని మాట్లాడింది, దుర్మార్గుడుగా, డెకాయిట్గా డైరెక్ట్గా మాట్లాడారు. అంత మాట్లాడిన పార్టీతో డబ్బులు ఇస్తే తీసుకోవచ్చు కాక, ప్యాకేజీ కావచ్చు కాక, లేదా అగ్రి మీ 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 వృత్తి అది కావచ్చు, డబ్బులు ఏ పార్టీ ఇస్తే ఆ పార్టీకి పనిచేయడం అనేది మీ వృత్తి కావచ్చు. కానీ ఒక రాజకీయ పార్టీ కూడా పెట్టాడు ఈయన, ప్రజల గురించి కూడా మాట్లాడుతుంటాడు. అలాంటి వ్యక్తి మీ గురించి అంత దారుణంగా మాట్లాడిన పార్టీతో కలిసి పనిచేయడానికి కొంత నైతికత ఉండాలి కదా, నెంబర్ వన్. నెంబర్ టూ, సరే పోయావు మంచిదే, నీ పని నువ్వు చేయాలి. ఒకవైపు కొన్ని మీడియాకు వచ్చి ఏం మాట్లాడుతున్నాడు, విశ్లేషణ చేస్తాడు. నా పాయింట్ ఏంటంటే మీడియా వచ్చి కూడా తెలుగుదేశం గెలుస్తుందని చెప్పడం నాకేం అభ్యంతరం లేదు, ఎందుకంటే మీరు ఒప్పందం చేసుకుంది తెలుగుదేశం గెలిపించడం కోసం, మీ రైట్ అది. కానీ నాటకం ఆడుతున్నాడు. ఏంటి పైకి ఏం చెప్తాడు, నాకు తెలుగుదేశం సంబంధం లేదంటాడు. డైరెక్ట్గా ఆగస్టు నెల నుంచి మీరు ఆ పనిలో ఉన్నారు ఒక అగ్రిమెంట్తో, మీ రైట్ నేను కాదన్ను. ఒకవైపు వాళ్ళతో అగ్రిమెంట్తో ఉన్నప్పుడు, వాళ్ళ కోసం స్ట్రాటజిస్ట్గా పనిచేస్తున్నప్పుడు తెలుగుదేశం స్ట్రాటజిస్ట్ అనే పదాన్ని సైలెంట్ చేసేసి మీడియా ముందుకు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు, తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ ఉందని ఎట మాట్లాడతావు? తెలుగుదేశం పార్టీ స్ట్రాటజిస్ట్గా మాట్లాడు, అభ్యంతరం లేదు. ఆడేమో స్ట్రాటజిస్ట్గా ఒప్పందం చేసుకుంటావు, బయటకు వచ్చి నాకు స్ట్రాటజీ తెలుగుదేశానికి సంబంధం లేదంటావు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో భాగస్వామ్యం వహించాను, అప్పుడు పనిచేశాను అనేది ట్రంప్ కార్డ్ని వాడుకునేసి కనీసం ఎన్నికల సర్వేలు కూడా చేయకుండా జగన్ ఓడిపోతాడు అంటావు. ఇది అనైతికత కదా. రెండు, ఒక అనలిస్ట్గా పేరు చెప్పుకుంటున్నాడు, నువ్వు అనలిస్ట్ కాదు, ఒక పార్టీకి స్ట్రాటజిస్ట్. ఒక అనలిస్ట్ అయితే దేశం గురించి మొత్తం మాట్లాడాలిగా, తెలంగాణ గురించి మాట్లాడాలిగా, భారతదేశంలో ఎవరు ఎన్ని సీట్లు వస్తే మాట్లాడాలిగా, కేవలం ఆంధ్రప్రదేశ్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? పోయి పోనీ ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి నువ్వు కాదు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ ఎన్నికల ముందు వ్యవహరించిన తీరు అభ్యంతరకరం. తెలుగుదేశానికి పని చేయదలుచుకుంటే పని చేసుకో, తెలుగుదేశం తరపున మాట్లాడదలుచుకుంటే మాట్లాడు, అనలిస్ట్గా మాట్లాడదలుచుకుంటే దేశం గురించి మాట్లాడు, అన్ని రాష్ట్రాల గురించి మాట్లాడు. సంబంధం లేని బీహార్ సంబంధించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ఎందుకు మాట్లాడతావు? ఒకవేళ తెలుగుదేశం స్ట్రాటజిస్ట్గా తెలుగుదేశం సహాయం చేసే వ్యక్తిగా మాట్లాడతానంటే ఎస్, నీకు ఆ రైట్ ఉంది, ఎందుకంటే దేశ పౌరుడు నువ్వు. కానీ కాబట్టి ఈ రెండు రకాల అనైతిక పద్ధతులు ఆయన పాటించాడు. దీనికి ఖచ్చితంగా కౌంటర్ ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నట్టు కనిపిస్తుంది. దానికి కౌంటర్ ఇచ్చాడు. కాబట్టి ప్రశాంత్ కిషోర్ ఏదైతే ఊహించుకున్నాడో దానికి ఉల్టాగా ఉంటుంది ఫలితం అని చెప్పదలుచుకున్నాడు. కాబట్టి అది చెప్పి చెప్పే ప్రయత్నం చేశాడు. రెండో అంశం, జగన్ గారికి కలిసి వచ్చే ఇంకొక అంశం ఏంటంటే, ప్రశాంత్ కిషోర్ నిన్నటి వరకు చెలరేగిపోయి మాట్లాడి ఇప్పుడు ఎన్నికలైన తర్వాత ఇదిగో నా గతంలో ఇది చెప్పాను, ఎలక్షన్ ఇటు జరిగింది, ఇదిగో ఈ ఫలితాలు వస్తాయి, ఎందుకు చెప్పట్లేదు? ఎలక్షన్ ముందు మాట్లాడాడు, ఎలక్షన్ తర్వాత ఉల్టా అయిపోయినాడు. ఎలక్షన్ ముందు ఏ రాష్ట్రం గురించి మాట్లాడకుండా ఆంధ్రప్రదేశ్ గురించి అంత మాట్లాడిన వ్యక్తి ఎలక్షన్ అయిన వెంటనే తన అభిప్రాయం ఏంటో చెప్పాలి కదా, చెప్పలేదు. కాబట్టి ఖచ్చితంగా అనైతికంగా ప్రవర్తించాడు. కొంత ప్రభావితం చేయకపోయినా అందరిలో చర్చనీయాంశం అంటే ఒక రకంగా ఇరిటేట్ చేశాడు. ఆ ఇరిటేట్ చేసిన ఆయన యొక్క ఇరిటేషన్ని హెచ్చరించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేశారు. ప్రశాంత్ కిషోర్కు ఉల్టా ఫలితాలు వస్తాయని చెప్పాడు. కానీ ప్రశాంత్ కిషోర్ ఏమో గతంలో కనీసం ఇప్పుడు జగన్ గారు స్పందించారు కదా, దానిపైన స్పందిస్తారో చూడాల్సిన అవసరం ఉంది. ఎస్, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది తప్పు, ఉల్టా ఫలితాలు రావు, నేను అన్నట్టే తెలుగుదేశానికి ఇన్ని వైసీపీ వస్తుందని చెప్పదలుచుకుంటే చెప్పొచ్చు ఆయన, అది డిబేట్కి పనికి వస్తుంది. కానీ ఏదైనా కూడా అనైతికంగా వ్యవహరించాడు కాబట్టి ఆయనకి ఆ ప్రశ్నలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజుల పాటు ఇరిటేషన్ పాలిటిక్స్ చేశాడు కాబట్టి ఆ క్యాండిడేట్ దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం వాళ్ళు స్ట్రాంగ్గా చేశారు.
Yes sir, thank you sir, thank you.